జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
చేతు.
చేతి గుర్తుకే. చేతి గుర్తుకే.
స్లోగన్.
మీ బీడీలకు 2500 పెన్షన్ ఇస్తాం. 2500. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, బంద్ ఉంది. 4 వద్దులు అయితే ఎలక్షన్ కోడ్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఫ్రీ, మహిళలు ఫ్రీగా బస్సులలో పోతలేరా? మరి అట్లనే గ్యాస్ బుడ్డ వస్తుంది కదా, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కరెంటు ఫ్రీ, అన్నీ వస్తున్నాయి. రేషన్
రైతు బాబు, ఇది నేను స్టేటస్లో పెడతా, నేను చేసింది.
ఇగో చేతి గుర్తుకు हाथ को निशान को वोट दो। हाँ? हाथ को ओ फ्री करंट आ रही है, हाँ?
यहाँ देखो, ये भाई साहब को डालना है।
అమ్మ, ఉచితంగా కరెంట్ వస్తుంది, గ్యాస్ 500కే వస్తుంది, ఆ? ఇంకా పెన్షన్స్ వస్తున్నాయి, రుణమాఫీ అవుతుంది అన్ని. మొన్న అయింది కదా, మీది ఒకళ్ళదైంది. ఇప్పుడు మిగతా అందరి మొత్తం కంప్లీట్ గా 15 ఆగస్టు దాకా.
15 अगस्त तक पूरा हो जाता।
ఆ? కాబట్టి కంపల్సరీ చేతికే ఓటేయాల, సరేనా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
दिखाओ, हाथ दिखाओ। सरकार डालो।
ఈరోజు పెద్దలు సుదర్శన్ రెడ్డి, మా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మా ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి గురించి ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి కూడా ప్రచారం చేయడం జరిగింది. మరి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న గ్యారంటీ స్కీమ్స్ ఏ విధంగా పేద ప్రజలు లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లలో మరి కాంగ్రెస్ పార్టీ మరొకసారి గెలవాలన్న ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను మరి ఇంటింటికి కూడా వివరించడం జరిగింది. అంత రోజులలోనే చెప్పిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మరి అలాంటి కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ఓటు వేసి మరి ఎంపీగా మన అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది.
చేతు గుర్తుకే. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.